సత్యం, అహింస బాపూజీ నమ్మిన సిద్ధాంతాలు. సహాయ నిరాకరణ, సత్యాగ్రహం వంటివి బాపూజీ పోరాట ఆయుధాలు. కుల వివక్ష, మత విద్వేషాలకు ఎదురు నిలిచి రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన స్వాతంత్ర సమరయోధుడు మన భారతదేశానికి స్వాతంత్రాన్ని ఆర్జించిన పెట్టిన మన మహాత్మా గాంధీ. బాపూజీ ఆశయాలు, ఆలోచనలు ప్రపంచమంతా శాంతి, సౌభ్రాతృత్వానికి మార్గదర్శిగా నిలిచాయి. ఇక భారత ప్రజలకు స్వేచ్ఛ, స్వాతంత్రాలు అందించిన జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఆయన మహనీయుడి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు doctor T K Visweswara Reddy, Andhra Pradesh committee vice president Martin Luther, Rajamahendravaram city president Abdullah Sharif, city vice president Patnala Srinivasarao, P C C కార్యదర్శులు బెజవాడ రంగారావు తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ బాపూజీ డెబ్బై ఎనిమిదవ డెబ్బై ఏడవ వర్ధంతి సందర్భంగా మన జిల్లా ఆఫీసు విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల ఆధ్వర్యంలో మార్టిన్ లూథర్ గారు, రంగా అబ్దుల్లా షరీఫ్, ఈ దేవ సుధాకర్ సుధాకర్ గారు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మేము జరుపుకుంటున్నాం. ఇవాళ బాపూజీ గారిని తలుచుకోవాలంటే ఆయన ఎన్నో సత్యాగ్రహాలు, ఉప్పు సత్యాగ్రహం అని, ఈ ఈ దవడ కొడితే ఈ దవడ, కుడిగమ్మ కొడితే ఎడంజమ్మ కూడా కొట్టమని ఎంతో ఆయన ప్రశాంతంగా చేసి ఎన్నో అపనిందలు అనుభవించి ఈరోజు స్వతంత్రాన్ని తీసుకొచ్చారు. అటువంటి మహానుభావులు మనం ఎప్పుడు కూడా స్మరించుకుంటూ ఆయన నడియాడిన నీడలో మనం కూడా వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వర్ధంతి సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇక్కడ వర్ధంతి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి రాష్ట్ర ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్ గారు, అలాగే మన సీనియర్ నాయకులు బెజవాడ రంగారావు గారు, అబ్దుల్ షరీఫ్ గారు, పట్నాల శ్రీని గారు, దేవ సుధాకర్ గారు వీళ్ళందరూ కూడా హాజరై మహాత్మా గాంధీ గారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి దేశ ప్రజలందరూ కూడా మహాత్మా గాంధీ గారిని ఆదర్శంగా తీసుకుని ఆయన ఆశయాల్ని, సిద్ధాంతాల్ని కూడా పాటిస్తూ మరి దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈ పద్మశ్రీ అవార్డులు కానీ, లేకపోతే పద్మ విభూషణ్ అవార్డులు కానీ ఇవి ఇచ్చినప్పుడు దానికి మరి కేంద్ర ప్రభుత్వం వారు చాలా ఆలోచించి సరైన వ్యక్తులకి ఇచ్చామనే విధంగా ప్రజలు అనుకునేలాగా న్యాయం చేయవలసిన అవసరం ఉంది. ఇవాళ గద్దర్ ఒక సమర్థుడు. అటువంటి సమర్థమైన వ్యక్తికి మరి రాష్ట్ర ప్రభుత్వం వారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రికమెండ్ చేసినప్పటికీ కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అందు గురించి అని చెప్పి దాన్ని తీసి పక్కన పడేయటం చాలా దారుణమైన విషయం. మరి గద్దర్ గారికి కూడా పద్మశ్రీ ఇవ్వాలని చెప్పి మన తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాం.
సందర్భంగా ఈరోజు మన జిల్లా ఆఫీసు మన జిల్లా ప్రెసిడెంట్ గారు టీకే విశ్వేశ్వరరెడ్డి గారు, మన మార్టిన్ రోదన్ గారు, బెజవాడ రంగా, పట్నా శ్రీనివాసరావు, దేవత సుధాకర్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ మహాత్మా గాంధీ గారి గురించి చెప్పాలంటే ఈ రోజు మహా ఉద్యమంలో ఉప్పు సత్యాగ్రహాలు అటువంటి ఉద్యమాలు చేసి అందరినీ కలుపుకొని ఆ రోజు ఆయన ఉద్యమంలో ఎంతో మంది ముస్లిమ్స్ త్యాగాలు చేశారు, అన్ని కులాల వాళ్ళు చేశారు. ఈ రోజు ఈ కుల వ్యవస్థ మన వేరే హిందూయిజం మీద చూపిస్తున్నాడు మోడీ. అటువంటి మహాను మహానుభావుడు పెట్టిన అందరి కులాలతో సంబంధం లేకుండా అతను స్వార్థానికి ఏమి ఒక్క రూపాయి కూడా ఇచ్చేయకుండా, ఒంటి మీద గుడ్డ కూడా లేకుండా, షర్టు లేకుండా ఉంటే ఈరోజు ఇక్కడున్న ఇప్పుడున్న ప్రధానమంత్రి కుల వ్యవస్థను తీసుకొచ్చి ఎన్నో ఒక్కో ఒక్కో రోజు ఒక్కో డ్రెస్ వేసుకుని ఎంతో డబ్బు ధనం వృధా చేస్తూ ఈరోజు అందరినీ కూడాను విడదీసి విభజించి పాలించేలాగా అలా కుల వ్యవస్థను తీసుకొస్తున్నాడు. అప్పుడు అదే మహాత్మా గాంధీ గారు అలా చేస్తే ఈ రోజు మనకి స్వతంత్రం వచ్చేది కాదు, బ్రిటిష్ వారిని తరమకొట్టే అవకాశం ఉండేది కాదు. అందుకే ఈరోజు గాంధీ గారు వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
గాంధీజీ మహాత్మా గాంధీజీ గారి డెబ్బై ఏడవ వర్ధంతి మా కాంగ్రెస్ పార్టీలో శ్రీ విశ్వేశ్వరరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ మేము చేస్తున్నాం. గాంధీజీ గారిని స్మరించుకోవడం ప్రతి ఒక్కరి యొక్క భారతీయుడికి కూడా తప్పనిసరి అని చెప్పగలిగే ధైర్య సాహసాలతో మేము ఉన్నాం. ఎందుకంటే ఆయన యొక్క సిద్ధాంతాలు ప్రతి మనిషి ఆచరించాలి, ప్రతి మనిషి దాన్ని చూసుకుని ముందుకు కదలాలి అని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా నేటి యువత అన్నిటినీ మరిచి పెడదారిన పడుతున్నటువంటి ఈ రోజుల్లో వాళ్ళు ఈ గాంధీజీ గారి యొక్క సిద్ధాంతాలను కూడా ఒక్కసారి తను ఆలోచిస్తే ఈ దేశం ఎంతో అభివృద్ధి చెంది ఎంతో ముందుకు వెళుతుంది. ఈయన సిద్ధాంతాలు నమ్మినటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మేము ధైర్య సాహసాలతో చెప్పగలుగుతున్నాం. కాబట్టి అందరూ కూడా మర్చిపోకుండా ఈ మహాత్ముడిని స్మరించుకోమని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారం.